Hi hello everyone, welcome to my channel. So ఏంటిదంతా హడావిడి అని చెప్పి చూస్తున్నారా? నేను కొన్ని హనుమత్ సంప్రోక్షణము అలాగే అభిషేకాలు అని పెట్టి పెట్టున్నాను, గుర్తుందా? నేను పోస్ట్ చేశాను కొన్ని షార్ట్స్. సో దాని రిలేటెడ్ లాంగ్ వీడియో అనమాట ఇది. ఆ రోజు ఒక ఫోర్ డేస్ ప్రోగ్రామ్ జరిగిందనమాట మా ఊర్లో, అత్తయ్య వాళ్ళు ఉండే దగ్గర, మా టెంపుల్లోనే. సో అక్కడ జరిగిన ఫంక్షన్ ఇది. సో మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. సో మర్చిపోకుండా సపోర్ట్ చేయండి నన్ను. మీ సబ్స్క్రైబ్ నాకు చాలా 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 హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో ఇది వచ్చేసి సీతారాముల కళ్యాణం అనమాట. చాలా బాగా జరిగింది. అసలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత జనం వస్తారు, అంత బాగా జరుగుతుందని. ఆ ఊర్లో అంత గ్రాండ్గా ఈ కొన్ని ఇయర్స్గా అసలు ఏమీ జరగలేదు, అంత బాగా జరిగింది. అక్కడ మా అక్క బావగారు కూడా కూర్చున్నారనమాట కళ్యాణంకి. బ్లూ శారీ అలాగే ఎల్లో ఇది పంచ వేసుకొని ఉన్నారు కదా షోల్డర్ పైన, ఆయన మా అక్క బావగారు. సో వాళ్ళు కూడా కూర్చున్నారు కళ్యాణానికి ఈసారి. సో ఫస్ట్ టైం అనమాట వాళ్ళు కూర్చోవడం కళ్యాణానికి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫంక్షన్ మొత్తం ఫోర్ డేస్ ప్రోగ్రామ్ చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎందుకు ఇదంతా చేశారు అని అంటే, టెంపుల్ హనుమాన్ టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్లో మొత్తం కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అంతా జరిగిందనమాట. లోపల టైల్స్ అన్నీ వేయడము, వైరింగ్ రిలేటెడ్ వర్క్ మొత్తం అంతా జరిగింది. సో సంప్రోక్షణ చేయిస్తే బాగుంటుంది అని చెప్పి మా బావగారికి ఆలోచన వచ్చింది. సో దాన్ని వాళ్ళ గురువుగారికి చెప్తే, సో ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, ఊరికి అందరికీ మంచిది కదా, సో చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పారు. సో దాన్ని మా బావగారు అమలు చేశారనమాట. సో చాలా అంటే చాలా బాగా జరిగింది. ఊర్లో వాళ్ళు ఇంకా టెంపుల్ ధర్మకర్తలు అందరూ చాలా సపోర్ట్ చేశారు. విలా విరాళాలు కూడా అందరూ బాగా ఇచ్చారు. చాలా హెల్ప్ అయిందనమాట. మా బావగారు ఒక్క సిక్స్ మంత్స్ ఫోర్ మంత్స్ చాలా కడ్డ కష్టపడ్డారు దీనికోసము. ఈ విరాళాలు సేకరించి అందరినీ గ్యాదర్ చేసి ఇలా చేయాలంటే చిన్న విషయం కాదు కదా. సో చాలా అంటే చాలా కష్టపడ్డారనమాట. ఇది చేయాలి, గ్రాండ్గా చేయాలి, మంచిగా చేయాలి, బాగా జరగాలి, అందరికీ మంచి జరగాలి ఇది దీనివల్ల అని చెప్పేసి. సో అనుకున్నట్టుగానే దేవుడి దయ వల్ల చాలా బాగా జరిగింది ఫంక్షను. I mean function కాదు, దేవుడి కార్యక్రమము చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫస్ట్ డే సంప్రోక్షణంతో స్టార్ట్ అయిందనమాట. అలా అభిషేకాలు, తర్వాత థర్డ్ డే వచ్చేసి కళ్యాణము, చెక్క భజనలు, తర్వాత భరతనాట్యము ప్రోగ్రామ్ కూడా పెట్టినారనమాట కళ్యాణం రోజు. అలాగే హనుమద్ వైభవము వైభవము ఇలా అన్నీ చెప్పారు. చాలా బాగుంది. ఫోర్ డేస్ ఎలా అయిపోయాయో కూడా తెలియకుండా అయిపోయాయి అన్నమాట. ఇక్కడ మా బావగారు అక్కగారు ఇద్దరు అమ్మవారి తరపున మా పెళ్లి పెద్దలుగా కూర్చున్నారనమాట. ఎంతమందికి వస్తుంది అదృష్టము, అమ్మవారిని ఏమంటారు కన్యాదానం చేసే అదృష్టము అసలు నిజంగా అందరికీ రాదు. చాలా చాలా అదృష్టం అని చెప్పాలి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళకిద్దరు మగపిల్లలే అనమాట, ఆడపిల్లలు లేరు. సో ఇలా అయినా కన్యాదానం చేసే అదృష్టం దక్కింది. అది దట్టు ఎవరికి కాదు, అంత గొప్ప సీతమ్మ తల్లికి కన్యాదానం చేసే అదృష్టం దక్కింది. అది నిజంగా ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనకు ఆ అదృష్టం దక్కదు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా సిస్టర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఒక ఆడపిల్ల ఉంటే ఎలా ఉంటుంది అనేది ఆ కొన్ని క్షణాల్లో తను ఫీల్ అయిందంట. తను నాతో షేర్ చేసుకుంది తర్వాత. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఊర్లో వాళ్ళు కూడా ఎవరొస్తారు అని అనుకున్నామన్నమాట, కానీ అందరూ వచ్చారు. చాలా బాగా సక్సెస్ చేశారు అందరూ వచ్చి. సో ఇక్కడ ఏమంటారు తలంబ్రాలు జీలకర్ర బెల్లం పెడుతూ ఉన్నారు ఇక్కడ. సో చాలామంది స్వాములు కూడా వచ్చారనమాట. లెవెన్ మెంబర్స్ని స్వాములను కూడా పిలిపించారు. సో ఆ నాలుగు రోజుల పూజల కోసం మా బావగారు. సో అదనమాట. ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టేశారు. ఎంత ముచ్చటగా అనిపించిందో ఆ కళ్యాణం చూసినంతసేపు, మా కన్నుల పండుగలాగే ఉన్నింది. చాలా బాగా జరిగింది అసలు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మొత్తం చాలామంది జనం వచ్చారనమాట. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్గా ఎంతమంది వస్తారనేసి. సో ఇక్కడ మంగళసూత్ర ధారణ జరుగుతోంది. చాలా బాగా జరిగింది కళ్యాణం అంతా. ఇంకా టైం తక్కువ ఉండింది యాక్చువల్గా, కొంచెం లేట్ అయ్యి లేట్గా స్టార్ట్ అవ్వడం వల్ల. కానీ ఏ ఇబ్బంది అనేది అసలు ఎదురవ్వలేదన్నమాట. అంత సాఫీగా చక్కగా దేవుడి దగ్గరుండి ఆయన కళ్యాణము ఆయన కార్యక్రమాలు జరిపించుకున్నట్టుగా చాలా చక్కగా జరిగిందనమాట. మేమైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా బాగుంది. ఇంక ఇక్కడ తలంబ్రాలు పోస్తూ ఉన్నారనమాట అమ్మవారికి అలాగే స్వామికి. చాలా చక్కగా జరిగింది కార్యక్రమము. తర్వాత ఇంకా దండలు పట్టుకొని ఏమంటారు డ్యాన్స్ వేస్తారు కదా, సో అలా వేశారనమాట. అక్కడ కళ్యాణానికి కూర్చున్న కొంతమంది ధర్మకర్తలు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరు వేశారు. ఇంకా తర్వాత స్వాములు వేశారు. చాలా బాగా జరిగిందండి అసలు ప్రోగ్రామ్ అయితే. మీకు చూస్తే అర్థమవుతుంది ఎంత బాగా జరిగిందో. ఎంత అదృష్టం ఉంటే ఇలా ప్రత్యక్షంగా చూడ్డానికి మనకు అవకాశం వస్తుంది చెప్పండి. సో ఇదిగోండి ఇలా నాట్యం చేస్తారనమాట. స్వామివారి దండ ఒకరు పట్టుకొని, అలాగే అమ్మవారి దండ ఒకరు పట్టుకొని, అలా చేసిన తర్వాత ఇద్దరిది వేరి వెళ్ళేసి దండలు మార్చేస్తారు, వేసేస్తారనమాట. సో అలా జరిగింది. తర్వాత బంతిపూల ఆట కూడా ఆడిచ్చారనమాట. సో స్వామివారికి వేయడము, స్వామి అంటే ఆపోజిట్గా ఇలా వీళ్ళు వేసుకోవడం, తర్వాత జనాల్లోకి వేయడం, అలా చాలా బాగా జరిగింది కళ్యాణం. అందరూ చాలా సంతోషించారనమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ మంగళహారతి ఇస్తూ ఉన్నారు ఇక్కడ.
తర్వాత భరతనాట్యం ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందనమాట. వందన డ్యాన్స్ అకాడమీ వాళ్ళని పిలిపించారు మా బావగారు. మా ఊరికి దగ్గరగా ఉంటుంది ఉంటారు వాళ్ళు. సో అక్కడి నుంచి పిలిపించారనమాట. చాలా బాగా చేశారు. ఎంత చిన్నపిల్లలు కూడా వచ్చారు తెలుసా, ఎంత ముచ్చటగా చేశారు వాళ్ళైతే, చాలా బాగా చేశారు. నైట్ వన్ అయినా కూడా ఎనర్జెటిక్గా పర్ఫార్మెన్స్ చేశారు. అలాగే జనం కూడా అలానే ఉన్నినారనమాట, ఎవరు వెళ్ళకుండా బాగుంది. ఈ పాప వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ బావ కూతురు అనమాట. తను కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసింది, నేర్చుకుంటుంది తను భరతనాట్యము. సో అదనమాట సంగతి. ఇక్కడ లాస్ట్ పూర్ణాహుతి జరిగింది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి హనుమత్ జయంతి అనమాట. బిఫోర్ డే పూర్ణాహుతి జరిగింది. సో ఇలా ఫంక్షన్ అంతా చాలా బాగా స్వామి కార్యము ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా అందరి సహకారంతో చాలా బాగా జరిగిందనమాట. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అదనమాట సంగతి. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ చాలా ఉన్నాయి, త్వరలో పోస్ట్ చేస్తాను. So don't forget to subscribe. Bye bye.